నమస్కారం, నా పేరు Monika. Welcome to N S T V news. ముందుగా హెడ్లైన్స్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమజిల్లా బిజెపి కొత్తపేట మండలం నూట యాభై ఒకటవ బూత్ సంపత్ కనకేశ్వరరావు ఆధ్వర్యంలో అటల్జీ జయంతి కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాలూరి సత్యానందం పాల్గొని భారతరత్న మాన్యశ్రీ మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి వందవ జయంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పాలూరి మాట్లాడుతూ రాజకీయ భీష్మ పితామహ, జాతి గర్వించదగ్గ ప్రధానమంత్రిగా వాజ్పేయి బ్రహ్మచారి మొదటిసారి రెండవ లోక్సభకు ఎన్నికయ్యారు. మూడవ, తొమ్మిదవ లోక్సభ తప్పించి పద్నాలుగవ లోక్సభ వరకు ప్రాతినిధ్యం వహించారు. ప్రధానిగా మూడుసార్లు ఎన్నికయ్యారని, స్వాతంత్రం సిద్ధించి దేశానికి ఎంతో మంది ప్రధానులుగా చేసిన అభివృద్ధి మాత్రం బీజేపీ పాలనలో వాజ్పేయి హయాంలోనే జరిగిందని అన్నారు.
ఈవేళ మరి భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ పిలుపు మేరకు మరి అటల్ బిహారీ వాజ్పేయి గారు శత శత జయంతి ఉత్సవాల కార్యక్రమంగా ఈవేళ నూట యాభై ఒకట బూత్ అధ్యక్షుడైనటువంటి సపల కనకేశ్వర గారి అధ్యక్షన ఇక్కడ వాజ్పేయి గారు జన్మదిన వేడుకలు చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి మండల అధ్యక్షులు పాలట మాధవస్వామి గారు, అలాగే కోడిపేట సుబ్రహ్మణ్యం గారు, కోడిపాటి లక్ష్మీనారాయణ గారు, అలాగే అరిగిరి రమేష్ గారు, అలాగే ఆంజనేయులు గారు, అలాగే మంది పెద్దలందరూ కూడా ఈశ్వరరావు అందరూ కూడా ఆదరణ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాజ్పేయి గారు మరి యాభై రెండులో మరి జనసంఘం స్థాపించినప్పుడు ఆనాడు శ్యామప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ కూడా మరి వాజ్పేయి గారు ఒక సంఘ కార్యకర్తగా పార్టీలో ఆ జనసంఘంలో పనిచేస్తూ జనసంఘంలో యాభై రెండు నుంచి ఇంచుమించు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు కూడా జనసంఘంలో చాలా మంచి కీలక పాత్ర పోషించి అనేక అతి అత్యధిక స్థానాల్లో ఉండడం జరిగింది. అటువంటి సందర్భంలో జనతా పార్టీతో మన పార్టీ విలీనం అవడం వల్ల మనం ఎనభైలో మరి జనతా పార్టీ స్థాపించడం డెబ్బై ఎనిమిదిలో జనతా పార్టీలో కూడా విదేశాంగ మినిస్టర్గా మన వాజ్పేయి గారు చేయడం, అలాగే అద్వానీ గారు కూడా కేబినెట్ లో మంత్రి పదవి చేయడం కూడా జరిగింది. ఆ టైంలో అనేక విభేదాలు సృష్టించడం వల్ల మళ్ళీ మన జనతా పార్టీ పడి ప్రభుత్వం పడిపోవడం జరిగింది. పడిపోయిన తర్వాత పంతొమ్మిది ఎనభైలో మన జనసంఘం ఈ జనతా పార్టీ అందరూ కలప కలిపి ఒకే గుర్తు మీద పోటీ చేయడం వల్ల జరిగిన సందర్భంలో అప్పుడు ఎనభైలో మరి డెబ్బై ఎనిమిదిలో మన పార్టీ పడిపోవడం, తర్వాత ఎనభైలో మరి భారతీయ జనతా పార్టీగా మన పార్టీని స్థాపించి ఎనభైలో అటల్ బిహారీ వాజ్పేయి గారిని అధ్యక్షుడిగా పెట్టి పార్టీని నడిపించడం జరిగింది. వాజ్పేయి గారి అధ్యక్షన అలాగే ప్రధాన కార్యదర్శిగా యాదవ్ గారు ఇద్దరు కూడా ఈ దేశంలో పార్టీని మరింత బలోపేతం చేయడం కోసం చాలా జనసంఘ కార్యకర్తలు, పౌరులు, జనసంఘ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందు పనిచేస్తూ ఎనభై నాలుగులో మనకు అనుకోకుండా పార్లమెంట్ ఎలక్షన్ రావడం జరిగింది.
పార్లమెంట్ ఎలక్షన్ లో వాజ్పేయి గారు, అద్వానీ గారు, అలాగే దేశం మొత్తం మీద అనేక అన్ని స్థానాలు కూడా పోటీ చేయడం జరిగింది. కానీ దురదృష్టం కొద్దీ మనకి ఎనభై నాలుగులో సిక్కులు దాడి వల్ల ఇందిరాగాంధీ హత్యా ప్రయత్నం జరగడం, అప్పుడు నాలుగు వందల పై సీట్లకు కాంగ్రెస్ పార్టీ సీట్లు నెగ్గడం, మనకి రెండే రెండు పార్లమెంట్ సీట్లు నెగ్గింది. ఆ రెండు ఎక్కడంటే ఒకటేమో రాజస్థాన్, ఒకటేమో అను జంగారెడ్డి కూడా హనుమకొండ, రెండు అస్సాం, రెండు పార్లమెంట్ నెగ్గింది. అయినప్పటికీ రెండు పార్లమెంట్లు నెగ్గినప్పటికీ కూడా మనం చాలా విజయోత్సవాలు చేసుకున్నాం. ఎందుకంటే ఆంధ్ర నుంచి ఒక ఎంపీ నెగ్గడం, ఇద్దరు ఎంపీ నెగ్గారని చెప్పి మనం సభలో చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు అధ్యక్ష పదవి రాజీనామా చేశారు. ఎలక్షన్ కౌంటింగ్ జరుగుతుంది, సినిమాకి వెళ్ళారు, ఇంకా వేడుపత్రం చేసుకోవడానికి ఆనందంగా. తర్వాత ఎనభై ఆయన అధ్యక్ష పదవి రాజీనామా చేస్తే ఆనాడు జాతీయ పార్టీ నాయకులు అందరూ కూడా, ఆధ్వర్యం గారు అందరూ కూడా, ఇది మీరే అధ్యక్షుడిగా కొనసాగాలి, కొన్ని సందర్భాల్లో మన పార్టీ ఏదో ఒక అనేక కారణాల వల్ల ఓటమి చెందో దానికి నిరాశ పొందమని పర్లేదు, మన పార్టీని మరింత బలోపేతం చేద్దామని చెప్పి ఆనాడు వాజ్పేయి గారు, ఆద్వానీ గారు, సికందర్ భక్త్, రాజమాత వీళ్ళందరూ కూడా మంచి కృషి చేసి పార్టీ కోసం బలోపేతం కోసం చాలా ప్రయత్నం చేయడం జరిగింది. అది ఈవేళ అనేక పార్టీలు పెడుతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్ ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. పార్టీ ఓడిపోయి ఈ దేశాన్ని నాలుగు వందల సీట్లు దీర్ఘకాలం కాకుండా ప్రధానమంత్రిగా ఈ దేశంలో కొనసాగాలి, అనేక చట్టాలు ఉన్నాయి, త్రీ సెవెంటీ ఆర్టికల్ చట్టం, అనేక చట్టాలను మనం రద్దు చేయాలన్న ఆలోచనతో పార్టీ ఆనాటి నుంచి కూడా హిందూ ధర్మానికి కట్టుబడి మన పార్టీ నాయకులు అందరూ కూడా ఆనాడే పిలుపునివ్వడం జరిగింది. ఆ ప్రకారంగా మనం పనిచేయడం జరిగింది. అప్పుడు ఎనభై నాలుగు నుంచి అయోధ్యలో రామమందిర నిర్మాణం చేపట్టాలని చెప్పి ఆద్వానీ గారు రథయాత్ర చేయడం, ఆ రథయాత్రలో మంచి మనకి మంచి ఫలితాలు రావడం, ఎనభై తొమ్మిదిలో మనకి ఎనభై తొమ్మిది సీట్లు మన పార్లమెంట్ సీట్లు బీజేపీ నెగ్గింది. అలాగే ఎనభై తొమ్మిదిలో బలా మళ్ళీ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేయడం, మళ్ళీ అయోధ్యలో రామాలయ నిర్మాణానికి కరసేవ కార్యక్రమం జరుగుతుంటే మన ప్రభుత్వం అన్ని కూడా మళ్ళీ రద్దు చేయడం జరిగింది. అయినప్పటికీ మన పార్టీ నిరాశపడకుండా మళ్ళీ మన పార్టీ కార్యక్రమాలు మొదలు పెట్టడం, తొంభై ఆరులో మరి వాజ్పేయి గారి ఆధ్వర్యంలో ఆయనే ప్రధానమంత్రిగా ఉండాలని చెప్పి అందరూ కూడా ముక్త కంఠంతో ఆధ్వర్యం గారు అందరూ కూడా ఆర్ఎస్ఎస్ నాయకులు అందరూ కూడా ఈ వేళ ఈ దేశానికి కాపాడగలిగిన నాయకుడు ఆధ్వర్యం వాజ్పేయి గారు అని చెప్పి వాజ్పేయి గారిని మళ్ళీ ప్రధానమంత్రిగా చేయడం జరిగింది. కానీ పదమూడు రోజులు పరిపాలన, ఎందుకంటే ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, కూటమిలో మన పెద్ద పార్టీ వచ్చింది, పెద్ద పార్టీని గుజరాత్ రాష్ట్రపతి ఈసారి, కానీ ఎవరు కూడా మనకి ఏ పార్టీ కూడా మనకు సపోర్ట్ చేయలేదు. తొంభై ఆరులో పదమూడు రోజులు జరిగింది. మళ్ళీ తొంభై ఆరులో మళ్ళీ మధ్యంతర ఎన్నికలు వస్తే తొంభై ఎనిమిదిలో పదమూడు నెలలు మన ప్రభుత్వం వాజ్పేయి గారు ప్రధానమంత్రి చేశారు. ఒక ఓటు తేడాతో బాలయ్య స్పీడ్గా ఒక్క ఓటు తేడాతో మనం ప్రభుత్వం పరిపాలన జరిగింది. మళ్ళీ తొంభై తొమ్మిదిలో మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేస్తే మళ్ళీ ఎన్డీఏ కూటమి నెగ్గింది. ఐదు సంవత్సరాలు మన వాజ్పేయి గారు చక్కటి పరిపాలన చేశారు.
అనేక పరిపాలన చేసిన అనేక చట్టాలు తీసుకురావాలంటే పూర్తి బడ్జెట్ రావాలి. కానీ ఒక మాట అన్నాడు ఆయన, పార్లమెంట్ మనకి ఎప్పటికైనా పూర్తి బడ్జెట్ వస్తుంది, మనం అనుకున్న సాధారణ సాధిస్తామని ఆల్రెడీ చెప్పాడు ఆయన. అదే దిశగా మనం ప్రయాణం చేస్తాం. అనేక దేశంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సడక్ పథకం, ఫోర్ లైన్స్, అలాగే ఆహార భద్రత, అన్ని కూడా అనేక కార్యక్రమాలు, అన్నపూర్ణ పార్టీ, అనేక మంది పేదవాళ్ళకి అనేక రకాల ఉపయోగపడే పథకాలు వాజ్పేయి గారు చేయడం. అలాగే మళ్ళీ మనకి పది సంవత్సరాలు మళ్ళీ ప్రతిపక్షంగా ఉంటాం. మనం అదృష్టం కొద్దీ నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రి అవడం, మనం అనుకున్న ఏవైతే అనుకున్నామో అవన్నీ కూడా ఒక్కొక్కటి అయోధ్యలో రామాలయ నిర్మాణం, అలాగే జమ్మూ కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్, ఈవేళ భారతదేశం మరింత అభివృద్ధి చెందడం, పంతొమ్మిది రెండు వేల నలభై ఏడు నాటికి మరింత ఈ దేశం అభివృద్ధి చెందాలనే ఆశతో ఇప్పుడు మన మోడీ గారు కార్యక్రమం చేయడం కూడా జరుగుతుంది. అదే దిశగా ఈవేళ మరి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి వాజ్పేయి గారు శతజయంతి వేడుక వంద సంవత్సరాల పొడుగు కూడా అనేక కార్యక్రమాలు చేయమని మన పార్టీ పిలిపించింది. అందరూ కూడా మళ్ళీ కొత్తగా మండల కమిటీ ఎన్నికైన తర్వాత అందరూ కూడా యాక్టివ్ గా మరి సంవత్సరం పాటు కూడా అనేక కార్యక్రమాలు మనం చేపట్టడం జరుగుతుంది. అదే ఇంకా ఇవాళ చిన్న పిలుపు ఏంటంటే హైందవ శంఖారావం అనేటువంటి కార్యక్రమం మనం హిందువులు అంతా ఐక్యతగా ఉండాలనే ఉద్దేశంతో మరి విజయవాడ మన దగ్గర గన్నవరంలో బహిరంగ సభ పెట్టడం, ఆ బహిరంగ సభ ఐదో తారీఖున మన అందరూ కూడా మరి ఐదో తారీఖు ఉదయం ఐదు గంటలకి మరి ఎక్కువ మంది కార్యకర్తలందరూ కూడా పాల్గొనేలాగా మన భాజపా కార్యకర్తలందరూ కూడా అందరికీ ఇంటిమేషన్ ఇచ్చి అందరూ కూడా మరి కార్యకర్తలందరూ కూడా సంఘ నాయకుల ఆంజనేయ గారితో సంప్రదించి అందరూ కూడా ఐదో తారీఖున సమావేశానికి మధ్య జయప్రదంగా ఎలా చెప్పి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కనకేశ్వర గారికి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి, జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి. భారత్ మాతా की, భారత్ మాతా की.